అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 43. సాగర్ని ఇంట్లో వాళ్ళు మెంటల్ హాస్పిటల్లో చేర్పిస్తారు. విద్యకి ఇంట్లో సాగర్ లేకపోవటంతో చాలా బాధ కలుగుతుంది. గదిలో కూర్చుని సాగర్ని తలుచుకుని బాధపడుతుంటే సింధూరా చెల్లెలు పూజా చందన విద్య దగ్గరికి వచ్చి, భర్త ఎలాగో మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాడు, ఇక్కడ ఈ ఇంట్లో ఉండి నువ్వేం చేయగలవు, నువ్వు కూడా మీ పుట్టింటికి వెళ్ళు, సాగర్ వచ్చిన తర్వాత మళ్ళీ రా అని వెటకారంగా మాట్లాడతారు. వాళ్ళ వైపు విద్య చూస్తున్న సమయంలో సాగర్ వాళ్ళ అమ్మ లక్ష్మి వచ్చి, ఏం మాట్లాడుతున్నారు మీరు? విద్య ఈ ఇంటి కోడలు మహాలక్ష్మి, అలాంటి కోడల్ని పుట్టింటికి వెళ్ళమంటారా? సాగర్ ఉన్నా లేకపోయినా ఈ ఇల్లు విద్యది, విద్య ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు అనటంతో చిరాగ్గా మొహం పెట్టి పూజా చందనలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మి విద్య దగ్గర కూర్చొని, బాధపడకమ్మా, కొన్ని రోజుల్లో సాగర్ తిరిగి ఇంటికి వస్తాడు, నువ్విలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను అని చెప్పి కళ్ళ వెంట వస్తున్న నీళ్లను తుడుచుకుంటూ అక్కడి నుండి లక్ష్మి తన గదిలోకి వెళ్తుంది. ఇదంతా గమనిస్తున్న సింధూర కార్తిక్లు కూడా చాలా బాధపడతారు. సాగర్ గురించి ఆలోచిస్తూ విద్య గదిలోనే ఉంటుంది. ఇంట్లో పనులు చేయటం లేదు, భోజనం వండటం లేదు. ఆఖరికి విద్య తినటం కూడా మర్చిపోయి సాగర్ వేసుకునే బట్టలు, ఆడుకునే బొమ్మలు చూస్తూ సాగర్ని గుర్తు తెచ్చుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో పనులు చిన్ను భార్య అయిన శైలు, శైలు వాళ్ళమ్మ హేమ చేయవలసి వస్తుంది. ఎప్పుడూ ఇంట్లో పనులు చేయని శైలు ఆ ఇంట్లో అన్ని రకాల పనులు చేసి అలసిపోతూ రాత్రికి ఏడుస్తూ ఉంటుంది. సాగర్ చట్నీ ప్లేటు పైన వేసినప్పటి నుండి చిన్నుకి ఇంట్లో ఉండాలన్నా ఏదో తెలియని బాధగా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ తన భార్యని, తన అత్తయ్యని అలా పని మనిషిని చేసేటప్పటికీ ఇంట్లో పని వాళ్ళకన్నా ఎక్కువ దారుణంగా చూస్తుండేటప్పటికీ చిన్నుకి చాలా బాధ కలుగుతుంది. అయినా సరే నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడడు. ఇంట్లో సాగర్ లేకపోవటంతో భరత్ పెరట్లో బాధపడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. సాగర్ మామయ్య ఉండి ఉంటే చాలా బాగుండేది, ఇద్దరం కలిసి ఎన్నో ఆటలాడుకుండే వాళ్ళం అని బాధపడుతూ అటూ ఇటూ తిరుగుతుండగా ఒకచోట చాలా టాబ్లెట్లు కనపడతాయి. భరత్కి అర్థం కాక అటూ ఇటూ చూస్తూ పైకి చూస్తాడు. అది సాగర్ గది యొక్క కిటికీ ప్లేస్ అని అర్థమైంది. అంటే సాగర్ మామయ్య ఇన్ని రోజులు మందులు వేసుకోలేదా, ఎవరికీ తెలియకుండా కిటికీ నుండి బయట పడేశాడా, ఎందుకు అని ఆలోచనలో పడతాడు. అంతలో విద్య భరత్ దగ్గరికి వచ్చి, భరత్, నాకు సాగర్ని చూడాలనిపిస్తుంది, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తావా అని భరత్ని అడిగితే, సరే అత్తయ్య, నాకు ఆ హాస్పిటల్ ఎక్కడో ఉందో తెలుసు, వెళ్దామని అంటే సరే అని విద్య సాగర్కి ఇష్టమైన బొమ్మను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది. హాస్పిటల్కి వెళ్ళేసరికి సాగర్ అక్కడ ఉన్న పేషెంట్లతో రాముడు, సీతకీర్త, విద్య గురించి, ఇంట్లో వాళ్ళ గురించి అందరికీ చెప్పి నవ్విస్తూ ఉంటాడు. సాగర్ని చూస్తూ అక్కడ నించున్న విద్యను చూసి పక్క పేషెంట్లందరూ విద్యను చూస్తూ ఉంటారు. సాగర్ విద్యను అక్కడ చూసి పెద్ద పెద్దగా కేకలు వేస్తూ విద్యను కొట్టడానికి విద్య మీదకి వస్తాడు. అక్కడే ఉండే నర్సులు వచ్చి సాగర్ని గట్టిగా పట్టుకొని ఇంజెక్షన్ చేస్తారు. దయచేసి మీరు ఎవరూ ఇక్కడికి రాకండి, ఇప్పటి వరకు సాగర్ బాగున్నాడు, ఇంట్లో వాళ్ళని చూసిన తర్వాతే ఇలాగ తయారయ్యాడు, ఇక మిమ్మల్ని ఈ హాస్పిటల్లోకి రానివ్వము అని చెప్పి అక్కడి నుండి ఆ హాస్పిటల్ హెడ్ నర్సు విద్యను బయటకు వెళ్ళిపోమ్మంటుంది. విద్య బాధపడుతూ హాస్పిటల్ బయట బెంచ్ మీద కూర్చుంటుంది. హాస్పిటల్ లోపల మానసిక పేషెంట్లు ఎక్కువ మంది ఉంటారని, అక్కడికి చిన్నపిల్లల్ని తీసుకువెళ్తే మంచిది కాదు అని భరత్ని బయటే కూర్చోబెట్టి విద్య లోపలికి వెళ్తుంది. విద్య అలా బాధపడుతూ బయటికి రావటంతో భరత్ కంగారుగా ఏమైందత్తయ్యా అని అడుగుతాడు. లోపల ఏం జరిగిందో భరత్కి వివరంగా చెప్తుంది విద్య. విద్య అలా కదలకుండా బాధపడుతూ బెంచ్ మీద ఉండటంతో భరత్ హాస్పిటల్ లోపలికి వెళ్తాడు. భరత్ని చూసిన సాగర్ చాలా ఆనందంగా వచ్చి భరత్ని కౌగులించుకుంటాడు. మళ్ళీ వెంటనే కోపంగా ఎందుకు వచ్చావు అని కేకలు వేస్తాడు. మామయ్య, నా మీద ఒట్టు వేసి చెప్పండి, మీరెందుకు ఇలా నాటకం ఆడుతున్నారు అని ఏడుస్తూ భరత్ అడగటంతో సాగర్ అయోమయంగా భరత్ వైపు చూస్తాడు. మీరు మందులు వేసుకోకుండా కిటికీ గుండా పెరట్లో పడేయటం నేను చూశాను, నిజం చెప్పండి, లేదంటే వెంటనే అత్తయ్యకి ఈ విషయం గురించి చెప్పేస్తాను అని భరత్ అనేసరికి భరత్, నువ్వు విద్యకి ఏమీ చెప్పకు, నేను ఇదంతా కావాలనే చేస్తున్నాను అంటాడు. ఎందుకు మామయ్య ఇలా చేస్తున్నావు అని భరత్ అడిగితే, విద్య సంతోషం కోసమే భరత్, నేను ఇంట్లోనే ఉంటే జీవితాంతం తను నా కోసమే బతుకుతుంది, అందుకే నేను పిచ్చివాడిలా నాటకమాడి హాస్పిటల్కి వచ్చాను. ఇప్పటికైనా తన జీవితం కోసం తన గురించి ఆలోచిస్తుంది. కొన్ని రోజులు ఈ విషయం ఎవరికీ చెప్పకు, ప్రామిస్ చెయ్యి అని చెప్పి భరత్ దగ్గర ప్రామిస్ చేయించుకుంటాడు సాగర్. అవును మామయ్య, మీరు ఇలా హాస్పిటల్కి వస్తే విద్య అత్తయ్య ఎలా సంతోషంగా ఉంటుంది, తను ఎంత బాధపడుతుందో తెలుసా అని భరత్ మళ్ళీ ప్రశ్న వేస్తాడు. కొన్ని రోజులు బాధపడినా తర్వాత సంతోషంగా ఉంటుంది అని నాకు ఒకళ్ళు చెప్పారులే అని ఏదో ఆలోచిస్తూ సాగర్ అంటాడు. ఏంటి మామయ్య, ఆ ఒక్కరెవరు, ఎవరు చెప్పారు ఈ పని అని భరత్ అడిగితే, ఏమీ లేదు భరత్, నేను ఏదో ఆలోచనలో ఉండి అలా ఉన్నాను, నువ్వు ఎక్కువసేపు ఇక్కడే ఉంటే విద్యకు సందేహం కలుగుతుంది, వెంటనే వెళ్ళు అని చెప్పి అక్కడి నుండి భరత్ని పంపించి వేస్తాడు. భరత్కి ఏమీ అర్థం కాకపోయినా ప్రామిస్ చేశాడు కాబట్టి బయటికి వచ్చి విద్యని తీసుకుని ఇంటికి వెళ్తాడు. సాగర్ ఆలోచనగా, విద్య నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు సంతోషంగానే ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండటం కోసం నేను ఏదైనా చేస్తాను అని తనలో తాను బాధపడుతూ పైకి అంటూ ఉంటాడు. సాగర్ని ఒక రూములో ఉంచుతారు. ఆ రూమ్లో ఇంకొక పేషెంట్ కూడా ఉంటాడు. ఆ పేషెంట్ ఎవరితోనూ మాట్లాడడు, మౌనంగా అన్నిటినీ గమనిస్తూ చూస్తూ ఉంటాడు. లవ్ ఫెయిల్యూర్ అవటం వల్ల ఆ పేషెంట్ అలా మానసికంగా తయారయ్యాడు. సాగర్ ఎన్ని చెప్పినా మౌనంగా వింటాడే గాని తిరిగి సమాధానం ఇవ్వడు ఆ పేషెంట్. ఆ పేషెంట్ పేరు రవి. రవి సమాధానం ఇవ్వకపోయినా తన సంతోషం, తన బాధ, విద్య గురించి ఏం చేయాలనుకుంటున్నాడు అన్నీ రవితో పంచుకుంటూనే ఉంటాడు సాగర్. సాగర్ని మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు అన్న విషయం తెలిసిన విశాల్ విద్య వాళ్ళ ఇంటికి వస్తాడు. ఎందుకు మెంటల్ హాస్పిటల్కి పంపించవలసిందో కారణం తెలుసుకుంటాడు. విద్య బాధపడుతున్నది చూసిన విశాల్ భరత్ సమీర్ని పిలిచి కబుర్లు చెప్తూ విద్యను కూడా నవ్విస్తాడు. విద్య విషయాలు చెప్తున్న మాటలు వింటూ కాసేపు సాగర్ గురించి మర్చిపోతుంది. ఇదంతా సింధూర, కార్తిక్, లక్ష్మి చూస్తారు. చాలా రోజుల తర్వాత విద్య ముఖంలో కొంచెం సంతోషం చూడగలుగుతున్నాను, చాలా ఆనందంగా ఉంది అంటుంది సింధూర. అవునమ్మా సింధూర, నేను కూడా ఈరోజు తనని నవ్వటం చూశాను అని లక్ష్మి అని అడిగితే, పిన్ని మనం తప్పు చేస్తున్నామేమో అని సందేహం కలుగుతుంది అంటుంది సింధూర. మనం తప్పు చేయటం ఏంటి సింధూర అని సందేహంగా ముఖం పెట్టి కార్తీక్ అడుగుతాడు. నిజం చెప్పండి, మన ఇంటి పిల్లైతే ఇలా మానసిక పరిస్థితి లేని ఒక వ్యక్తికిచ్చి పెళ్లి చేస్తామా? అంతేకాకుండా ఆ వ్యక్తి మరీ పిచ్చివాడైనా జీవితాంతం బతకమని చెప్తామా? పూజన చందన కూడా ఆవేశంలో విద్యని పుట్టింటికి వెళ్ళిపోమ్మని కూడా అన్నారు. ఇప్పుడు సాగర్ మెంటల్ హాస్పిటల్లో ఉన్నాడు. ఎప్పుడు తిరిగి వస్తాడో కూడా తెలియదు. విద్య జీవితం నాశనమైపోయింది అనిపిస్తుంది అని సింధూర కన్నీళ్లు పెట్టుకుంటుంది. సింధూర అలా బాధపడటంతో లక్ష్మి కార్తిక్లు సింధూరాని ఓదార్చి, నువ్వు చెప్పింది అక్షరాల నిజం, కానీ ఏం చేయగలం అని బాధపడుతూ అంటారు. నాకు ఒక ఆలోచన వచ్చింది, మీరు దానినేమైనా అనుకోండి అని సింధూర అంటే ఏంటి అని ఇద్దరు ఒకేసారి సింధూరా వైపు చూడగా విద్యకి విశాల్ సరైన జోడి అనిపిస్తుంది. ముందు నుండి విద్య గురించి విశాల్కి బాగా తెలుసు. సాగర్తో పెళ్ళైన వాళ్ళ మధ్య ఎటువంటి భార్యాభర్తల బంధం లేదు కాబట్టి విశాల్ని ఒప్పించి విద్యకి విశాల్కి పెళ్లి చేద్దామా అని సింధూరా చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు సింధూర అని లక్ష్మి కోపంగా అంటే, పిన్ని మీరు ఒక అత్తలాగా ఆలోచిస్తున్నారు. విద్య కన్న తల్లి ప్లేస్లో ఉండి ఆలోచించండి. విద్య జీవితం ఇలాగే నాశనం అయిపోవాలా చెప్పండి అని సింధూర అనటంతో కార్తీక్ కూడా అవునత్తయ్య, సింధూర చెప్పింది చాలా మంచి పని. విద్య లాంటి అమ్మాయికి ఇలాంటి జీవితం ఎందుకు చెప్పండి. సాగర్ ఆరోగ్యం కోలుకొని హాస్పిటల్ నుండి ఎప్పుడు వస్తాడో తెలియదు. ఒకవేళ వచ్చినా తను చిన్నపిల్లవాడిగానే ఉంటాడు గాని పెద్దవాడు కాలేడు కదా. ఇక ఎన్ని రోజులని కార్తీక్ అనటంతో లక్ష్మి కాసేపు ఆలోచనలో పడుతుంది. సరే అయితే ముందు మనం విశాల్ని కాకుండా విద్యని వేరే పెళ్లి గురించి అడుగుదాం. విద్య ఒప్పుకుంటే తరువాత విశాల్ని అడగవచ్చు అని లక్ష్మి అనటంతో సరే అంటారు ఇద్దరు. సాగర్ ఆరోగ్యం బాగుంది కదా, ఎందుకు నాటకం ఆడి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాడు? సింధూర కార్తీక్లు విద్య జీవితం గురించి ఆలోచించి విద్యకు వేరొక పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు. దానికి విద్య ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 44.